ఒక మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్తోని ఒక అందమైన డైలీ రొటీన్తో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో బాగుంది నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక పది మందికి రీచ్ అవుతుంది. ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ చూస్తున్నారు. ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు. మీకు వీడియో బాగుంది నచ్చింది అని మీ మనసుకు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారంలో ఒక రెండు ఫుల్ వీడియోలైనా మీతో షేర్ చేసేసుకుందాము అని అనిపిస్తూ ఉంది, కానీ వీడియో అస్సలు వెళ్ళట్లేదు. ఒక వీడియో ఫుల్ వీడియో చేయాలంటే మినిమం ఒక టూ డేస్ త్రీ డేస్ పడుతుంది ఎడిటింగ్కి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, తమ్నేల్ చేసుకోవడానికి, పిల్లల్ని చూసుకొని చేసేసుకోవాలి కదా. అందుకోసం చాలా బాధగా అనిపిస్తుంది. వీడియో ఈ వారం అంతా కూడా అయిపోయింది, అయినా సరే పెడదాము అని ఇంకా మళ్ళీ పెడుతున్నాను. మీకు వీడియో నచ్చింది అంటే తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడిమల్కాపూర్ పూల మార్కెట్ గురించి ఇంతకు ముందు వీడియోస్లో చాలాసార్లు మీతో షేర్ చేసేసుకున్నాను. పూల మార్కెట్ పక్కనే మనకి కూరగాయల మార్కెట్ కూడా ఉంటుంది. చాలా ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలు. చాలా పెద్ద మార్కెట్ కదా, కొంచెం రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ పూలుని కూరగాయలని తీసుకొని వచ్చేసాము. ఫ్రిడ్జ్లో అన్నీ కూడా సర్దేసుకోవడానికి ఇంకా రెడీ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అయితే మనకి ఆకుకూరలు తొందరగా వాడిపోతాయి కదా బయట ఉంటే. మళ్ళీ చాలామంది అవి రెబ్బలు చించకుండానే ఇంకా ఫోల్డ్ చేసేసి పెట్టేస్తారు కదా, తొందరగా కరివేపాకు వాడిపోతుంది. అలా కాకుండా మంచిగా రెబ్బలన్నింటినీ తుంచేసుకొని ఒక బాక్స్లో మనం పెట్టుకుంటే కింద టిష్యూ ఉంటే టిష్యూ పేపర్లు కూడా వేసుకొని పెట్టుకుంటే చాలా రోజులు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ వన్ వీక్ వరకు చాలా అప్పుడే తెచ్చుకునే విధంగా ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే. ఇంకా కొత్తిమీర కూడా తొందరగా పాడైపోతుంది కదా, అది కూడా మనకి మొదుళ్ళు ఉంటాయి కదా, కట్ చేసేసి మనం డబ్బాలో పెట్టుకుంటే తొందరగా పాడైపోదు, వన్ వీక్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ పూలుని కూరగాయలని అన్నీ సర్దేసుకుంటున్నాను. ఆ రోజు మేము తెచ్చేసుకున్న పూలు అయితే బంతి పూలు, తెల్ల చామంతి, పసుపు చామంతి, గులాబీలు తెచ్చేసుకున్నాము. మాకు ఇవి ఒక వన్ మంత్ వస్తాయి, ఏమీ పోవు, అట్లానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. గులాబీలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. గులాబీలు కొంచెం రెక్కలు రాలిపోతాయి కదా, అందుకోసమని హాఫ్ కేజీ తెచ్చేసుకున్నాము. ఇంకా మిగతావన్నీ కూడా కిలో కిలో తెచ్చేసుకున్నాము. అన్నింటినీ కూడా ఇలా నీట్గా సర్దేసుకుంటున్నాను. కొత్తిమీర ఉంటుంది కదా, వాటికి వేర్లు ఉంటాయి కదా, వాటితో మనం కలిపి పెట్టేసుకున్నామంటే తొందరగా కొత్తిమీర ఖరాబ్ అవుతుంది. వేర్లకి మట్టి కూడా ఉంటుంది కదా, అలా కాకుండా ఫస్టే మనం నీట్గా కట్ చేసుకొని దులిపి పెట్టుకోవడం వల్ల వాటిలో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా ఆకుకూరకి, చూసుకొని పెట్టుకోవడం వల్ల చాలా మంచిది. ఇక్కడైతే పుదీనాను, కొత్తిమీర, కరివేపాకు అన్నింటినీ కూడా సపరేట్ సపరేట్గా బాక్సుల్లో వేసి పెట్టేసుకున్నాను. ఇలా మనం పెట్టుకోవడం వల్ల మార్నింగ్ టైంలో మనకి వంట చేసేటప్పుడు హడావిడి లేకుండా తీసి కమ్మగా కడుక్కొని వంట చేసేసుకోవచ్చు. లేదంటే ఇసుక అది ఉంటే ఫుడ్లో కలిసిపోతే హెల్త్ కూడా పాడవుతుంది కదా. ఇలా అయితే నీట్గా సర్దేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూలు తీసుకొస్తాము, కూరగాయలు తీసుకొస్తామంటే ముందు రోజు నైటే ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా తుడిచి పెట్టేసుకుంటాను. తెచ్చి తేవంగాన మనకి ఇలా నీట్గా సర్దుకోవడానికి వస్తాయి. టమాటాలు కూడా నాలుగు కేజీలు ఫిఫ్టీ రూపీస్ ఉండేను, అలా అని కొంచెం ఎక్కువగానే తెచ్చేసుకున్నాము. మాకు టమాటా చట్నీ అంటే చాలా ఇష్టము.
ఒక ప్రిన్సిపల్ డ్రెస్ వేసుకొని వచ్చింది. నీకు ఇంగ్లీష్ ఈజీయా మ్యాథ్స్ ఈజీయా అని చెప్పింది. నేను మ్యాథ్స్ అన్నా. ఇట్లానే టెన్త్ క్లాస్లో అని చెప్పమన్నది. ఓకే అని చెప్పి. అసలు డిగ్రీలో ఉంటుందా మ్యాథ్స్?
ఉంటుంది. ఏమో నాకు తెలియదు. అప్పుడు చెప్పాల్సింది, చెప్పలేదు.
టెన్త్ క్లాస్లో ఉంటుందా?
ఎందుకుండదు? ఒక్కొక్క పేజ్ ఉంటుంది తెలుసా? అయినా ఆయనకు అన్నీ వచ్చు కానీ వాళ్ళకి ఫిజిక్స్, ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి ఫిజిక్స్ ఇంకా మ్యాథ్స్ ఎక్కువ రాదని ఆ రెండు సబ్జెక్టులు
వన్ ఇంచ్ అల్లం ముక్కని,
ఎన్నెలా క్వశ్చన్
వదిలేస్తారు. ఆ?
ఒక టీ స్పూన్ జీలకర్ర,
ఇవి ఉన్నాయి కదా.
మళ్ళీ ఆ రోజులాగా త్రీ అని చెప్పినావు, మళ్ళీ నాకు చెప్పు.
కొంచెం అంత పసుపు,
నీకు
కొంచెం వాటర్ యాడ్ చేసుకొని
లాస్ట్.
ఇక్కడ ఈవినింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. మార్నింగే పెసల్ని నానబెట్టేసుకున్నాను. అక్కడ మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసినాక ఇంకిద్దరు చదువుకుంటున్నారు. మా చిన్నోడు చదువుతుంది థర్డ్ క్లాసు, వాడికి టెన్త్ క్లాస్ వాళ్ళకి ఏముంటాయా సబ్జెక్టులు, మ్యాథమెటిక్స్ మనలాగే ఉంటాయా ఉండవా అని చాలా డౌట్స్ వస్తున్నాయి. వాళ్ళ అక్కనైతే అడుగుతూ ఉన్నాడు, వాళ్ళ అక్కకి అడుగుతూ ఉన్నాడు. వాడి చిన్న బుర్రకి ఎన్ని డౌట్లు వస్తాయంటే అన్ని డౌట్స్ వస్తాయి. ఆ సబ్జెక్ట్ చదువుతున్నప్పుడు కూడా ఇదేంటి మమ్మీ అదేంటి అని అడుగుతూనే ఉంటాడు. ఇంకా ఒకవైపు వాళ్ళు చదువుకుంటే వాళ్ళని చూసుకుంటూ ఇక్కడ అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. పెసలు చాలా ఆరోగ్యానికి మంచిది కదా. మనము వారానికి ఒక రెండు మూడు సార్లు పెసలతో సంబంధించిన మొక్క పెసలైనా లేదంటే పెసరట్టు అయినా పెసలు కూర అయినా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. పెసలు కొంచెము డైజెషన్కి ప్రాబ్లం అవుతుంది, గ్యాస్ అవుతుంది అనుకుంటారు చాలామంది. కానీ మనం పెసలు తినే రోజు కొంచెం వాటర్ ఎక్కువ క్వాంటిటీలో కానీ తీసేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ డే మార్నింగ్ కోసమని పెసరట్టు కోసం పెసలు మిక్సీ పట్టి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఈ నైట్ కోసం ఇక్కడ రోటీ చేసుకుంటున్నాను. ఫుల్కా మళ్ళీ కాలీఫ్లవర్ పొరాటా చేస్తున్నాను. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కాలీఫ్లవర్ తినడానికి కొంచెం సతాయిస్తారు కదా. మా చిన్నోడికి అయితే అస్సలు ఇష్టం ఉండదు, మా పాప అయితే ఇష్టంగా తింటుంది. ఇంకా వాడికి ఎలా అయినా పెట్టాలి అని ఇక్కడ కాలీఫ్లవర్ పొరోటా అయితే చేస్తున్నాను. కాలీఫ్లవర్ కొంచెం స్మెల్ వేరే ఉంటుంది కదా, మనము కర్రీ చేసుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టుకొని అందులో సాల్ట్ కొంచెం పసుపు వేసుకుంటే ఎక్కడైనా కొంచెం చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా పోతుంది, చాలా మంచిది. ఇక్కడైతే కాలీఫ్లవర్ని ఇలా తురిమి పెట్టేసుకున్నాను పరోటా కోసము. గ్రీన్ చిల్లీ కూడా కొంచెం సన్నంగా కట్ చేసి పెట్టేసుకున్నాను. వీడియో చాలా బాగుంటుంది, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడైతే ఎండు మసాలా చూసేసరికి నిండుకుంది, అంటే ధనియాలు జీలకర్ర పౌడర్ చేసేసుకుంటాం కదా అది, అందుకోసమని ఇంకా పనిలో పని అయిపోతుంది కదా అని ఇంకా చేసేసుకుంటున్నాను. మనము మసాలాలన్నీ కూడా ఇంట్లో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బయట అన్నీ కూడా కొంచెం కల్తీ కలుస్తుంది కదా. నేనైతే ఎప్పుడు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకుంటాను. ఈ ఎండు మసాలా మనం కూరల్లో వేయడం వల్ల తొందరగా చెడిపోతుంది అని అంటారు కదా కూరలు, అంటే మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ అంతా స్మెల్ వచ్చేస్తుంది కదా, అలా కాకుండా ఇట్లా మనం ధనియాలు జీలకర్ర పొడి వేయించుకొని ఆ పొడిని కాస్త మనం కూరల్లో దింపే ముందు లాస్ట్లో వేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మనం ధనియాలు జీలకర్ర వేస్తున్నాం కాబట్టి డైజెషన్ కూడా తొందరగా అవుతుంది. మనం ఈవినింగ్ కూరలు వేడి చేసేసరికి ఒక్కొక్కసారి ఎప్పుడైనా లేట్ అయిపోతున్నా కూడా ఆ కూర చెడిపోకుండా ఈ మసాలా అనేది బాగా యూజ్ అవుతుంది. దింపే ముందు ఒక్కసారి ఒక టీ స్పూన్ వేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాక కూరను ఆఫ్ చేసుకుంటే కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదంటే వన్ మంత్కి సరిపోయినంత చేసుకుంటాను. ఇక్కడైతే డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాను. కొంచెం చల్లగా అయినాక మిక్సీ పట్టుకుంటే ఇంకా మనం డైరెక్ట్గా గాజు కంటైనర్లో వేసుకుంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా పోకుండా బాగుంటుంది. కాలీఫ్లవర్ పొరాటా చేస్తానని చెప్పాను కదా, అది చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని కొంచెం ఆ పచ్చిదనం పోయేంత వరకు వేగించుకోవాలి. పోపులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసుకున్నాను. మనం పోపులో ఇట్లా పసుపు వేయడం వల్ల కూరకి మంచి కలర్ వస్తుంది. పసుపులో యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి మనం ప్రతినిత్యము కూడా కూరల్లో కొంచెం ఎక్కువగా వాడుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక్కడ గ్రీన్ చిల్లీ నేను కొన్ని వేసాను కదా, స్పైసీ కోసమని కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. స్పైసెస్ అన్నీ వేసాం కదా, అది ఒక్కసారిగా కలిసేలాగా మొత్తం కలుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే మనకి రెడీ అయిపోతుంది స్టఫింగ్ అనేది. ఇంకా పరోటా చేసేసుకోవచ్చు. ఈలోపు ధనియాలు డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి చల్లగా అయిపోయినాయి, మిక్సీ పట్టుకుంటున్నాను. మనం బయట కొనే ధనియాల జీలకర్ర పొడికి ఇంట్లో మనం తయారు చేసుకునే ధనియాల జీలకర్ర పొడికి ఒక డిఫరెంట్ స్మెల్ అయితే ఉంటుంది. మనం ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇట్లా ఒక్కసారిగా మిక్సీ పట్టుకొని ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి చేసేసుకుంటే మనం డైలీ వాడుకోవడానికి వస్తుంది. ఇక్కడైతే స్టఫింగ్ రెడీ అయిపోయిందని చెప్పాను కదా, లాస్ట్కి కొంచెం అంత ధనియాల జీలకర్ర పొడి వేసి ఒక్కసారిగా కలిపేసుకొని ఇంకా దించేసుకోవచ్చు, అంతే. ఇంకా మనం మసాలాలు పొడి చేసుకునేటప్పుడు ప్లాస్టిక్ దాంట్లో వేసే కంటే ఇట్లా గాజు కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో వేసేసుకుంటే చాలా ఎక్కువ రోజులు వన్ మంత్ వరకు దాని స్మెల్ అట్లనే ఉంటుంది. అప్పుడే మనం రెడీ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయినా లేకుంటే పిల్లల కోసం ఉగ్గు పౌడర్ చేసుకుంటాం కదా మిక్సీ డ్రై ఫ్రూట్స్తోని, అవైనా హార్లిక్స్ అయినా ఏదన్నా సరే ఇట్లా గాజు కంటైనర్లో వేసుకోవడం వల్ల దాని స్మెల్ వన్ మంత్ అయినా టూ మంత్స్ అయినా అట్లనే ఉంటుంది. ప్లాస్టిక్ యూజ్ చేయడం మానేస్తేనే మంచిది. ప్లాస్టిక్లో వేసే కంటే గాజు కంటైనర్లో వేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ అయితే గాజు చేసాకి ఎత్తి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే రోటీస్ అయితే చేసుకుంటున్నాను. అదే కాలీఫ్లవర్ పొరాటా అని చెప్పాను కదా, మా చిన్నోడి కోసం మాత్రమే చేస్తున్నాను, అందుకోసమే కొంచెంగా తీసేసుకున్నాను. మాకైతే ఫుల్కాలు చేస్తాను. పొరాటాకైనా ఫుల్కాకైనా చపాతీకైనా చపాతీ ముద్ద మనం పిసికేటప్పుడు ఇక్కడ చూపించే విధంగా చాలా సాఫ్ట్గా మనం తీస్తుంటే చాలా మెత్తగా వస్తాయి. అవి ఏంటంటే చాలా మెత్తగా ఉంటాయి, బాగా పొంగుతుంది. లేదంటే గట్టిగా మనం పిసికేటప్పుడు చపాతీ పిండి తడుపుకునేటప్పుడు గట్టిగా ఉందంటే చపాతీ కూడా చాలా గట్టిగా అయిపోతుంది. ఇక్కడైతే చపాతీలా చేసుకొని మధ్యలోన ఒక టూ స్పూన్స్ మనం కాలీఫ్లవర్ తురిమి పెట్టేసుకున్నాం కదా కర్రీని వేసుకొని మంచిగా ఇక్కడ చూపించే విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒక చు ఒకసారి చుట్టూ కూడా ఆ కర్రీ అనేది బయటికి రాకుండా చేసేసుకున్నాక ఇక్కడ కొంచెం గోధుమ పిండి వేసుకొని మళ్ళీ రోటీలాగా ఒత్తుకొని ఇంకా నూనెతో అయినా నెయ్యితో అయినా కాల్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా ఇందులో ఏం పెట్టామా అనేది తెలియదు. ఇలా ఆలు పరోటా చేయొచ్చు, కాలీఫ్లవర్తో చేయొచ్చు, క్యాబేజ్తో చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలకైతే చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా.
మనం తినడం కోసమైనా పిల్లలకి తినిపించడం కోసమైనా ఇంత కష్టపడాలా అని అనుకుంటే ఆ టేస్ట్ అనేది అస్సలు ఎంజాయ్ చేయలేము, మిస్ అయిపోతాము. ప్రేమతో కానీ మనం చేసామంటే అది చాలా టేస్టీగా ఉంటుంది. వాళ్ళు ఇష్టంగా తినేటప్పుడు ఎంత కష్టమైనా సరే ఇంకొకసారి కూడా చేసి పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది. మా చిన్నోడి కోసం రెండు చేసి ఇచ్చేసాను. ఇక్కడ మా కోసం అయితే ఫుల్కాలు చేసేసుకుంటున్నాను. పుల్కా చూడండి ఎంత బాగా పొంగిందంటే అంత బాగా పొంగుతుంది. మనము చపాతీ ముద్ద చాలా మెత్తగా తడిపి పెట్టేసుకుంటే చపాతీ చేస్తున్నాము ఒక టూ అవర్స్లోన అనుకుంటే ముందు ఒక టూ అవర్స్ ముందుగానే మనం చపాతీ ముద్ద తడిపి పెట్టేసుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా సరే అలాగే మెత్తగా ఉంటాయి. ఇక్కడైతే సలాడ్స్ కోసము ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. కీరా దోసకాయ, ఇక సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, పెసలు అయితే కూర చేశాను. మార్నింగే కొంచెం కూర కోసము కొంచెము పెసరట్టు కోసం నానబెట్టేసాను. సపరేట్ సపరేట్గా నానబెట్టేసి మనం కూర చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. విజిల్స్ అనేవి తొందరగా వచ్చేస్తాయి. ఒక త్రీ ఫోర్ విజిల్స్కే కూర అనేది రెడీ అయిపోతుంది, లేదంటే ఎక్కువ టైం పడుతుంది. చూడండి మా టిఫిన్ అయితే రాత్రికి ఇదేని. మనం ఎక్కువగా సలాడ్స్ తీసుకోవడం వల్ల క్యారెట్, ఆనియను, కీరా దోసకాయ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మన లైఫ్ అనేది బిజీ బిజీగా వెళ్ళిపోతుంది కదా. ఈవేళ రేపు ఏదో ఒకటి చేసుకొని తినేద్దాము, ఓపిక లేదు అని అనిపిస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా కొంచెం అంత ఓపిక తెచ్చుకొని మంచి హెల్తీ ఫుడ్ని ప్రిపేర్ చేసి తిని ఆరోగ్యంగా ఉండాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే ఇంకొక వీడియో చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.